గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో పిడిఎఫ్ మరియు యుటిఎఫ్ ను విమర్శిస్తూ మాజీ ఎంపీ హర్షకుమార్ చేసిన వ్యాఖ్యలను ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు తీవ్రంగా ఖండించారు. కాకినాడ యూటీఎఫ్ హోంలో మీడియా సమావేశంలో ఐవి మాట్లాడుతూ పీడీఎఫ్ ఎల్లప్పుడూ ప్రజాపక్షమే అని అన్నారు. పీడీఎఫ్, యూటీఎఫ్ అధికార కూటమికి అమ్ముడు పోయారని ఆధారాలు లేని ఆరోపణలు చేయడం ఆయన స్థాయికి తగదన్నారు. నామినేషన్ ప్రక్రియ ఎన్నికల నిబంధనల ప్రకారమే జరిగిందని, ఇతర అభ్యర్థుల సమక్షంలోనే డివి రాఘవులు నామినేషన్ రిటర్నింగ్ అధికారి ఆమోదించారని తెలిపారు. కులం ముద్రలు పుట్టుకతో అందరికీ ఉండవచ్చు, కానీ పీడీఎఫ్కి కులపరమైన అభ్యర్థుల ఎంపిక గాని, కులపరంగా ఓట్లు అభ్యర్థించడం గాని చేయదన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిబంధనలకు అనుగుణంగా ఎన్నికల్లో పీడీఎఫ్ ప్రచారం చేస్తుందన్నారు. డివి రాఘవులు నలభై సంవత్సరాలు ఉపాధ్యాయ ఉద్యమంలో ఉన్నారని అన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక, కార్మిక, పెన్షనర్లు, వివిధ ప్రజా సంఘాల ఉద్యమాల్లో భాగస్వాములు అయ్యారని తెలిపారు. హర్షకుమార్ తన అభ్యర్థి గుణగణాలు, అర్హతలు ప్రజలకు చెప్పి ఓట్లు అడిగితే బాగుంటుందన్నారు. పీడీఎఫ్ అభ్యర్థిపై హర్షకుమార్ చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని ఐవి హితవు పలికారు. ఈ సమావేశంలో ఐవీతో పాటు వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళ మద్దతు ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మద్దతు ఏమన్నా అడుగుతారా సార్?
అంటే వైసీపీ అఫీషియల్గా అభ్యర్థిని సరే, మేము ప్రత్యేకంగా మీరు మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి మనం ఏమి చెప్పము.